ఇట్లా కేసెస్ పెడుతున్నారు ఆర్జీవి గారి మీద. మీరు ఒక ఫ్యాన్గా ఎలా రెస్పాండ్ అవుతారు?
ఇప్పుడు నేను ఏంటంటే ఒకటే అండి, నేను బాధపడతా ఖచ్చితంగా, ఫీల్ అవుతాను 100%. ఎందుకంటే ఆయన ఒక మంచి వ్యక్తి, ఒక పెద్ద డైరెక్టర్, గొప్ప వ్యక్తి కూడా.
అవును. అవును.
ఎవరికి హాని కలిగించలేదు, ఎవరికి మోసం చేయలేదు, చెడు చేయలేదు.
అవును.
అలాంటి గొప్ప వ్యక్తికి, ఒక గొప్ప వ్యక్తికి అరెస్టు నోటీసులు అంటే నేను చాలా బాధపడ్డా ఆ రోజు నేను.
ఓకే.
ఎందుకంటే ఏ ఆధారం లేని కేసు అది, చిన్న పోస్ట్ అనుకుంటా.
ఓకే. అవును.
మరి దునియాలో ఎంతో మంది పోస్టులు చేస్తున్నారు, మరి ఘోరంగా ట్విట్లు పెడుతున్నారు, ట్విట్టర్లో కానీ ఫేస్బుక్లో కానీ సోషల్ మీడియాలో ఎంతో మంది పెడుతున్నారు.
అవును.
కొన్ని సంవత్సరాలు ఉండొచ్చు అది పోస్ట్ చేసి, ఎప్పుడో కొన్ని సంవత్సరాలు అయ్యిండొచ్చు అది.
అవును.
మరి ఇప్పుడు ఎందుకు వచ్చింది అది?
అంటే ఇప్పుడు ప్రభుత్వం వచ్చింది ఓన్లీ రివెంజెస్ తీర్చుకోవడానికే వచ్చిందంటారా?
ప్రభుత్వం వచ్చింది జనాల్ని పట్టించుకోవడానికి, పబ్లిక్ని పట్టించుకోవడానికి. ఇలాంటి ఇప్పుడు అంటే ప్రభుత్వం వచ్చింది కేసులు పెట్టడానికా, అంటే రెవెన్యూ తీసుకోవడానికా?
అదే అంటున్నా, అప్పటి ప్రభుత్వంలో జరిగిన కేసెస్ అన్ని ఇప్పుడు ఓపెన్ చేయడానికే వచ్చిందా ఈ ప్రభుత్వం?
ఇలా కేసు పెట్టేది ఉంటే మరి అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం నుండి పెట్టాల్సింది, అంతే కదా.
అంటే ఈ ప్రభుత్వాలు అనేవి వీళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద వీళ్ళు చూసుకోవడానికి, రివెంజెస్ తీర్చుకోవడానికే వస్తున్నారా, లేదంటే జనాలకి అభివృద్ధి చేయడానికి వస్తున్నారా?
ప్రభుత్వం వచ్చింది అభివృద్ధి చేయడానికి, ఇలాంటి కేసులు పెట్టడానికి కాదు.
బట్ రియాలిటీగా అది జరగడం లేదు కదా.
నేను అనుకుంది ఒకటే, ఏ ఆధారం లేని కేసు. ఒక అవులేగాడు అంటాడు ట్వీట్లో ఒక మెసేజ్ పెడతాడు, ఒక అవులేగాడు మంచి మంచి సినిమాలు చేశాడు, ఏ సినిమాలు కూడా రక్త చరిత్ర చేశాడు, అన్ని సినిమాలు చేశాడు, ఇప్పుడు చూడు దాచుకొని తిరుగుతున్నాడు అంటాడు. నీకు కనిపించాలా సార్? ఎవరికి కనిపించాలి? ఎందుకు కనిపించాలి సారు? ఆర్జీవి గారు ఎవరికి ఎందుకు కనిపించాలి? ఆయన పనులు ఆయనకు ఉంటాయి, ఆయన బిజీ అని ఉంటాడు, ఆయన ప్రవేశం ఆయనకు ఉంటుంది. కనిపించాలంటే కనిపిస్తున్నాడు కదా, ఇంటర్వ్యూలు ఇస్తున్నాడు కదా, ఇంకేం కావాలి?
అవును.
అవునా కదా, ఇంటర్వ్యూలు ఇస్తున్నాడు కదా.
ఇస్తున్నా. రీసెంట్లీ సందీప్ రెడ్డి వంగ గారు ఆర్జీవి గారిని ఒక క్వశ్చన్ అడిగారు, మళ్ళీ ఒక మూవీ తీయాలి అని. ఎలాంటి మూవీ ఎక్స్పెక్ట్ చేయొచ్చు? మళ్ళీ ఒక శివ లాంటి మూవీ ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
శివ లాంటి మూవీ ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
ఓకే. హర్రర్ కానీ యానిమల్ టైప్ కానీ ఏమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
శివ
పక్కా శివ
100%.
అసలు ఇప్పుడు ఆర్జీవి గారిని అరెస్ట్ చేస్తే అప్పుడు మీరు ఏం చేస్తారు ఒక ఫ్యాన్గా?
ఒకవేళ బాస్ని ఆర్జీవి గారిని అరెస్టు చేస్తే పంజాగుట్ట సెంట్రల్ నుంచి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ వరకు నేను డ్రైవర్ పైన తిరుగుతా. 200% చెప్తున్నాను నేను.
గుర్తుపెట్టుకోండి అందరూ,
మళ్ళీ చెప్పాలా?
మీ ఇష్టం అది.
చెప్తున్నా కదా, పంజాగుట్ట సెంట్రల్ నుంచి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ వరకు పక్క డ్రైవర్ పైన తిరుగుతా నేను.
అంత ఇష్టం.
200% చెప్తున్నా నేను.
ఆర్జీవి గారితో మీకు మూవీ ఛాన్స్ వస్తే చేస్తారా? పక్కాగా?
200% చేస్తాను నేను.
అప్పుడు కూడా రెమ్యూనరేషన్ తీసుకోకుండానే చేస్తారా?
ఈ సినిమాలకే తీసుకోలేదు నేను.
ఇవ్వలేదంటున్నారుగా మీరు. ఇవ్వలేదంటున్నారు.
ఇస్తాడేమని చూసినా 1 రూపీ కూడా ఇవ్వలేదు.
మీరు అడిగితేనే కదా, అడగందే అమ్మ కూడా పెట్టదుగా.
మన వర్క్ చేయడం చూడలేదా వాళ్ళు?
ఏమో మీ వర్క్ కనిపించలేదేమో.
అలా అనుకుంటే ఎలా?
ఏమో సీన్స్ ఉన్నాయి అంటున్నారు కదా అందులో, మేబీ అందుకోసం.
అంటే ఓపెనింగ్ షాట్ నా మీద పెట్టాడు ఆయన.
ఓకే.
ఓపెనింగ్ షాట్ నా మీద ఓపెనింగ్ షాట్ పెట్టిండు. సో మధ్యలో మళ్ళీ హీరోయిన్ టాబ్లెట్ వాళ్ళ మమ్మీకి స్టమక్ వస్తే టాబ్లెట్ కోసం అని బయటకు వస్తుంది.
ఓకే.
అక్కడ మేము తాగి బైక్ల పైన వస్తుంటాం. అప్పుడు నా హెయిర్ ఉంటుంది అప్పుడు దాంట్లో, అంతే 2 సీన్లలో ఉంటాను నేను.
ఓకే. అంటే శ్రీకాంత్ రెడ్డి గారు మెయిన్లీ మొత్తం అతనే చూసుకోవాల్సిన అవసరం ఏంటి? డైరెక్షన్ కానీ ప్రొడ్యూసర్ కానీ అన్నీ అతనే, హీరో కానీ.
అది ఆయనకే తెలియాలి. అది
మీకు తెలీదు.
చెప్పేటప్పుడు ఉండాలి ఫస్ట్. ఒక సినిమా చేసేటప్పుడు ఒక చిన్న సీన్ చేయాలంటే డైరెక్టర్ ఉండాలి, ఆర్ట్ డైరెక్టర్ ఉండాలి, అసిస్టెంట్ డైరెక్టర్ ఉండాలి.
ఓకే. అవును.
వీళ్ళందరూ కలిసి ఒక చిన్న సీన్ చేయొచ్చు, అంతేనే కదా.
ఓకే.
మరి
నెక్స్ట్ మీకు బిగ్ బాస్ ఫేమ్ శివజ్యోతి తెలుసు అనుకుంటా. ఫస్ట్ ఆఫ్ ఆల్ యాంకర్, ఒక యాంకర్ ఇప్పుడు అంత పెద్ద రిచ్గా ఎలా అయ్యారు?
ఎవరు సావిత్రి అని ఉంటారు.
అవును.
ఓకే, TV9లో కూడా చేసింది.
అవును.
అవును,
పెద్ద పెద్ద హౌసెస్ కానీ ఇప్పుడు ఆమె లైఫ్ ఎందుకు అంతగా చేంజ్ అయ్యింది? రీజన్ ఏంటి? పాలిటిక్సా?
అయిండొచ్చు.
మీరు కూడా అవుననే అనుకుంటున్నారు.
ఇప్పుడు ఒక షోస్ చేసేవాళ్ళు వాళ్ళకి ఈరోజు షూటింగ్ అయితే డబ్బులు ఎప్పుడు ఇస్తారో తెలియదు, అవునా కదా?
అవును.
అది ఎవరైనా సరే వాళ్ళ ప్రాబ్లమ్స్ మేము అర్థం చేసుకోగలుగుతాం.
అవును.
కానీ సడన్గా ఒక బిగ్ బాస్కి వెళ్తే ఒక 4-5 కోట్లు వస్తాయి ఏంది?
రావు.
రావు కదా. అంత పెద్ద బిల్డింగ్స్ ఎలా కట్టుంటారు మరి? అపార్ట్మెంట్లు ఎలా కట్టుంటారు? అలా ఫ్లాట్లు ఎట్లా కొంటారు?
అంటే బీఆర్ఎస్ పార్టీ వెనుకుండి మొత్తం నడిపిస్తుంది అంటారా?
ప్రమోషన్లు బాగా గట్టిగా చేస్తుందేమో మరి, అయింటుంది కదా. తను ప్రమోషన్లు చేస్తేనే అంత ఇది ఉంటుంది.
అండ్ బెట్టింగ్ ప్రమోషన్స్ కూడా ఆమె చేస్తుంది.
బెట్టింగ్ ప్రమోషన్స్
బెట్టింగ్ ప్రమోషన్స్ వల్ల ఆమె లైఫ్ లీడ్ చేస్తుందా, బీఆర్ఎస్ పార్టీ వల్ల లీడ్ చేస్తుందా?
గతంలో టీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు ప్రతిదీ తనే చేస్తుండే ప్రమోట్లు.
అవును.
సో ఇంకా ఉంది కాబట్టి తన డబ్బులుగా గట్టిగా వచ్చి ఉంటాయి, అంతే ఇంకా.
సో వీళ్ళంతా పాలిటిక్స్ నుంచే నడుస్తున్నారంటారా?
అంతే కదా.
అండ్ మీ ఫేవరెట్ హీరో ఎవరు?
పవన్ కళ్యాణ్ గారు.
పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ గారు అంటే ఇప్పుడు ఆర్జీవి గారి కేసెస్లో పవన్ కళ్యాణ్ గారు తలుచుకుంటే ఒక షిప్నే సీజ్ చేశారు. మరి ఆర్జీవి కేసెస్లో అరెస్ట్ చేపిస్తే ఏంటి?
బాస్ని పవన్ కళ్యాణ్ సార్ అరెస్ట్ చేస్తానని అంటున్నారు.
అవును.
మరి డెన్వర్కి పోలీసులు వచ్చారు, మరి అరెస్ట్ చేయలేదు మరి?
చేస్తారు.
మనం అనుకుంటాం చేస్తారని. ఇందాక ఒక పర్సన్ అన్నావు కదా సామ్రాట్ అనేది, అలాంటి 100 మంది సామ్రాట్లు వచ్చినా కూడా ఆర్జీవి జంటిక కూడా కదిలేరు.
అవును.
ఆర్జీవి సార్ది జంటిక కూడా కదిలేరు. 100% చెప్తున్నాను నేను, ఇది రాసి పెట్టుకోండి ఫస్ట్. 100 మంది సామ్రాట్లు వచ్చినా కూడా
ఆర్జీవి గారు దాక్కుంటున్నారు, దొరకకుండా అంటున్నారు.
ఇలా వీళ్ళు మూర్ఖులు కాబట్టి వాగుతూనే ఉంటారు ఫస్ట్.
ఎవరి పనులు వాళ్ళకు ఉంటాయి. ఆయన పని ఆయన వేసుకోదైగా. ఒక సినిమా చేస్తున్నాడు, ప్రొడ్యూసర్ లాస్ అయిపోతాడు, దాన్ని ఎవరు ఖర్చు పెట్టుకోవాలి?
అవును.
అది ఎందుకు దాక్కుంటాడు? ఆయన ఇంటర్వ్యూలు ఇస్తూనే ఉన్నాడు కదా, ఇంటర్వ్యూలో కనిపిస్తూనే ఉన్నాడు, సోషల్ మీడియాలో కనిపిస్తూనే ఉన్నాడు. ఇంకేం కావాలి?
అదే అర్థం కావట్లేదు అసలు ఆర్జీవి గారు వెనక ఏం జరుగుతుంది? పోలీసులు దాక్కుంటున్నారా? ఆర్జీవి గారు దాక్కుంటున్నారా?
ఆర్జీవీ ఏం దాక్కుంటారు నాకు అర్థం కాదని. ఆయన కనిపిస్తున్నాడు కదా, ఇంత మంచిగా ఇంటర్వ్యూలు ఇస్తున్నాడు ఆయన, ఎట్లా దాక్కుంటాడు చెప్పండి? ఎలా అనుకుంటారు మీరు?
పోలీసులకి ఏమైనా ఇస్తున్నారా?
పోనీ మిమ్మల్ని వచ్చి కలవమంటారు,
పోలీసులకి ఏమైనా ఇస్తున్నారా?
ఏమిస్తారు?
మరి ఎందుకు అరెస్ట్ చేయట్లేదు? వాళ్ళ ముందు నుంచే వెళ్ళి లైవ్స్ ఇస్తున్నారు కదా.
మరి
ఆర్జీవి గారు ఏమి ఇవ్వకపోతే పోలీసులు ఎందుకు వదిలేస్తారు?
దమ్ముంటే అరెస్ట్ చేసి చూడమని ఫస్ట్.
దమ్ము లేదంటారా?
200% అది అరెస్ట్ చేయమని చూస్తా ఫస్ట్.
ఆర్జీవి గారికి దమ్ము ఉందా?
200% అది రాసిస్తా నేను.
మరి కోర్టుకు వచ్చి కేసు సాల్వ్ చేసుకోవచ్చు కదా.
ఏది ఆల్రెడీ 2 వీక్స్ అన్నాడు. ఎందుకన్నా 2 వీక్స్ ఎందుకన్నాడు? వర్క్లో ఉన్నాడు ఫస్ట్. ఆ వర్క్లో ఉండి బిజీ ఉండి 2 వీక్స్ అని చెప్పిండు ఆయన. ఎందుకు ఇదంతా నాకు అర్థం కాదని?
కేసు కూడా వర్కే కదా.
కేసు వర్క్ అని మనం అనుకుంటాం అట్లా. ఎవరికి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. ఎవరికి కనిపించాలి ఆయన? మీడియా చెప్పిందా కేసు పెట్టిందని? ఆర్జీవి సార్ మీద కేసు పెట్టిందని మీడియా చెప్పిందా? లేకపోతే పోలీసు వాళ్ళు ఇన్ఫార్మ్ ఇచ్చారా మీ మీద కేసు పెట్టారని? ఇచ్చారా? ఎవరు ఇచ్చారు? అందుకే ఆయన ఎవరు సమాధానం చెప్పాల్సిన అవసరం ఆయనకు లేదు. ఆయన పనులు ఆయనకు ఉంటాయి, ఆయన బిజీ. నాకు 14 డేస్ కావాలి అని ఎందుకు అడిగిండు? ఆయన ఏదో పనిలో ఉంటాడేమో. దాచుకున్నోడైతే ఎందుకు ఇంటర్వ్యూలు ఇస్తాడు? సోషల్ మీడియాలో ఎందుకు కనిపిస్తాడు? పోస్టులు ఎందుకు చేస్తాడు ఆయన?
మరి దమ్ము ఉంటే కోర్టుకి వెళ్ళొచ్చు కదా.
ఇప్పుడు కూడా నేను స్టేటస్ చూపించాలా?
14 డేస్ ఎందుకు టైం తీసుకున్నారు మరి?
వర్క్లో ఉన్నాడని చెప్పాడు ఆయన.
ఇంటర్వ్యూస్ ఇవ్వడానికి టైం ఉంది కానీ కోర్టుకు రావడానికి టైం లేదా?
ఆయన దేనికి దమ్ము?
లేదంటే దమ్ము లేదా ఆర్జీవి గారికి?
ఎందుకుండదు దమ్ము? మనం దమ్ము వేసేది ఉండదా ఫస్ట్? దమ్ము ఎందుకు ఉండదు? ఇప్పుడు సింహం సింగలనే పోతుంది, అవునా కదా? సింహం సింహం లెక్కనే ఉంటుంది. అడవిలో రాజంటే సింహమే ఉంటుంది ఫస్ట్. అలాంటి వ్యక్తి ఇప్పుడు అలాంటి గొప్ప వ్యక్తిని పట్టుకొని ఎవరు పడితే వాళ్ళు నోటుకొచ్చినట్టు పారిపోయిండు, దొరకట్లేదు. ఏ ఆధారాలు లేని కేసు కోసము చిన్న పోస్ట్ అది. ఎప్పుడో 2-3 ఇయర్సా, 5 ఇయర్సా, 10 ఇయర్సా ఆ పోస్ట్ పెట్టింది.